ఇక పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చి పోటీ చేస్తారని అందరూ అడుగుతున్నారు, మీడియా అంతా కూడా చెప్తున్నారు, పోటీకి వస్తుంది లోకం. నాకు ఒకటే అనుమానం, భీమవరాన్ని వచ్చి పోటీ చేసి నా మీద గెలవడం కోసం, అంటే నా మీద నా గురించి నా మీద పోటీ చేయడానికి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాడంటే ఆశ్చర్యంగా ఉంది. నా మీద పోటీ చేసి గెలవడానికి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాడు అనేది ఇవాళ అందుతున్న సమాచారం. అరే దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారు ఒక్కడాయనే కాదు వచ్చి పోటీ చేయడం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చి భీమవరాన్ని పోటీ చేయండి నా మీద. మీకు భయం లేదంటే, మీకు భయం వేస్తే తెలుగుదేశంతో పొత్తెట్టుకుని వచ్చి పోటీ చేయండి. భయం లేకపోతే కనుక చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒప్పించి, మీ మిత్రుడే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి నా మీద మీరిద్దరిలో ఎవరైనా గెలవగలరా? ఇది నా ఛాలెంజ్. నిజంగా నా నా గురించి భయపడి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నావు అంటే, అరే మీ తల్లిని తిట్టారని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అనేక మాటలు చాలా ఉద్రేకంగా, ఉద్రేకం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ లేదు. అది ఎవరిని చూడను అంత ఉద్రేకపరుల్ని చూడాల, అంత ఉద్రేకంగా కబడ్దారు అయ్యని ఇదని అదని తెలుగుదేశాన్ని దూషించి లోకేష్ ని దూషించి మా తల్లిని అవమానిస్తారా అన్న వ్యక్తివి నువ్వు వెళ్ళి వాళ్ళ వాళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నావు అంటే నాకు భయపడే కదా. భీమవరాన్ని నా మీద పోటీ చేయడానికి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటేనే గాని వచ్చి పోటీ చేసే ధైర్యం లేదు. అరే చాలా మంది power star power star C M C M అంటే వాళ్ళందరూ ఆశల మీద అడియాసలు నీళ్లు చిమ్మి నా మీద పోటీ చేయడానికి భయపడి సింగిల్ గా చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుని ఆయన కాళ్ళ మీద పడి నువ్వే సీఎం అని చెప్పి నీ అభిమానులందరూ నిన్ను సీఎం అంటే నువ్వెళ్ళి చంద్రబాబు నాయుడు సీఎం అంటా ఉంటే సిగ్గుతో తలంచుకుంటారు మీ అభిమానులందరూ కూడా.